నమస్కారం. ఇది పల్నాడు జిల్లా అమరావతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంగుటూరు అనే గ్రామం ఉంది. ఆ గ్రామ పరిధిలో లేమల్లె అడ్డరోడ్డుకి దగ్గరగా ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండు సుమారు 2 ఎకరాల 20 సెంట్లు. అది వేరే పెద్ద పరిమికి సంబంధించిన రైతులది. ఈ దార్ల వీరబాబు అని ఉంగటూరుకి సంబంధించిన దళిత కులానికి చెందినటువంటి, ఎస్సీ కులానికి చెందినటువంటి ఒక వ్యక్తి కౌలుకు తీసుకొని, కౌలు కూడా దాదాపు ఎకరం 28.5 లెక్కన దాదాపు 65,000 చిల్లర రైతుకు కట్టి దాదాపు 4.5-5 నెలల క్రితం పత్తి పంట వేయడం జరిగింది. అందులో ఆ ఎస్సీ కులానికి చెందిన వ్యక్తి వేసి అతను, అతని భార్య, ఈ ఫోటోలు కనపడుతున్న చిన్న బాబు, వాళ్ళ ముగ్గురు శ్రమ, వాళ్ళు ఫిజికల్గా దాంట్లో వాళ్ళే శ్రమ చేసుకొని వాటిని పత్తిని చాలా కష్టంగా పెంచుకొని పత్తి తీసే టైం వచ్చింది. యాక్చువల్గా కూలోళ్ళ దొరక ఆగారు. పత్తి అంతా చేను నిండా ఉంది. తీస్తే 10 క్వింటాలు అయ్యే పత్తి. ఆ తీసే టైంలో ఈ వెనకున్నటువంటి శేషగిరిరావు ఇతను, అంటే ఉంగుటూరుకి సంబంధించిన అగ్రకులానికి సంబంధించిన వ్యక్తి, ఇతను దుర్మార్గంగా దౌర్జన్యంగా 2-3 రోజుల నుంచే చెప్తా ఉన్నాడంట, నీ పొలం దున్నేస్తా, నీకు చేత అయితే కాసుకోరా, నువ్వు ఎట్ట తీసుకుంటావు అని. ఈ ఇతనికి ఆ పెద్ద పరిమిలో ఉన్నటువంటి వ్యక్తులకు ఉన్నటువంటి గొడవల దృష్ట్యా ఈ పొలాన్ని, కౌలుకి ఇచ్చిన పొలాన్ని, కౌలుకి వేసుకున్నటువంటి పొలాన్ని ఒక ఎస్సీ కులానికి చెందిన వ్యక్తిది దుర్మార్గంగా నైట్ నైట్ దున్నేశాడు. పూర్తిగా ఒక ట్రాక్టర్ పెట్టి పూర్తిగా దున్నేశాడు. ఈ ఫోటోలో కనిపిస్తూ ఉంది చూడండి మీకు. ఇది పూర్తిగా నేను వెళ్ళి చూస్తే చాలా బాధేసింది నాకు. పాపం అతను ఎంతో కష్టపడి, ఆ పిల్లోడు కనపడుతున్న చిన్న పిల్లవాడు ఫోటోలో, అతను, అతని భార్య వాళ్ళు కష్టపడి నోటికాడికి వచ్చింది.
సరే సరే.
దాదాపు ఇప్పటికే 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాడు దాని మీద. ఇంకొక లక్ష, లక్షన్నర వచ్చే పరిస్థితి ఇప్పుడు పత్తి అంతా అమ్ముకుంటే. ఇలాంటి పరిస్థితిలో దుర్మార్గంగా నైట్ నైట్ ఓ ట్రాక్టర్ పెట్టి ట్రాక్టర్తో వెనక లేపేది ఉంటుంది, అది రోటావేటర్ అంటారు దాన్ని. ఆ రోటావేటర్ పెట్టి కంప్లీట్గా ముక్కలు ముక్కలు చేసేసాడు చేనంతా. ఇది చాలా దుర్మార్గమైన చర్య. అందుకే ఇతన్ని ఒక ఎస్సీ కులానికి చెందిన వ్యక్తికి సంబంధించిన భూమిని దున్ని అతనికి వచ్చే ఫలసాయం రాకుండా చేసింది కాక అతని మీద దౌర్జన్యం చేసినందుకు ఇతని మీద కేసు కట్టి ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఇది సరైన చర్య కాదు కాబట్టే ఇది ప్రజలందరికీ తెలుసుకోవాలి. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇలా ఒక ఎస్సీ కులానికి చెందిన వ్యక్తి పొలం వేసుకున్నంత మాత్రాన అది దున్నేటువంటి చర్య మంచి చర్య కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. Thank you.
అంటే ఆ పొలం యజమాని ఎవరండి?
గతంలో ఏమైనా పాత్ర వచ్చిందండి వాళ్ళ?
గతంలో ఇష్యూస్ను దృష్టిలో పెట్టుకొని ఈయన నైట్ నైట్ ఈ పని చేశాడు. వాళ్ళ ముగ్గురు భార్య, భర్త, పిల్లాడు ముగ్గురు పొలం దగ్గర కూర్చొని ఏడుస్తుంటే చాలా హృదయ విదారకం అనిపించింది అనమాట. దానికోసమే వెంటనే రాత్రి రాత్రి అతన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది.
ఎప్పుడండి ఇది జరిగింది?
మొన్న నైట్.